Hi అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Shashi and Shashi vlogs. ఇంక ఈరోజు వ్లాగ్ అయితే devinavarathrulu. ఇంక ఇవాళ devinavarathrulu ఐదో రోజు కదండి. అమ్మవారు శ్రీ మహాలక్ష్మి రూపంలో మనకు అవతారంలో దర్శనమిస్తారు కదా. మనందరిపై అమ్మదయ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
వాష్ చేసి నడుము
ఇంక ఈరోజు అయితే అమ్మవారికి ప్రసాదం పూర్ణం బూరెలు అయితే చేస్తున్నాను. ఇంకా అదే మీకు చూపిస్తున్నానండి.
వస్తున్నానా?
ఈరోజు అయితే పూర్ణం బూరెలు చేస్తున్నాను.
దేవి నవరాత్రులు ఇవాళ ఐదో రోజు కదండి. అమ్మవారు శ్రీ లక్ష్మీమాత అవతారం కదా. అమ్మవారికి అయితే ఇంకా శనగపప్పు బూరెలు అయితే చేస్తున్నాను. ఇంక పూజ అయితే చేసుకోలేదు, దీపారాధనకి అలంకరించాను. శ్రీమాత్రే నమః.
ఇంక ఈరోజు అయితే పంచమి కదండి. అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అవతారం కదా. ఇంకా మా అమ్మవారు చూడండి అలంకరణ ఇలా చేశాను. ఇంకా అమ్మదయ మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఇవాళ పూజ కూడా చాలా బాగా చేసుకున్నానండి. ఇంకా ఇవాళ అయితే భరద్వాజ క్షేత్రంకి వెళ్ళి కుంకుమ పూజ చేసుకుని వద్దాం అనుకుంటున్నానండి. అందరూ హారతి తీసుకోండి. ఇంక ఇవాళ అమ్మ శ్రీ లక్ష్మీమాత దయ లేనిదే మనకి ఏదీ లేదు కదండి.
తీసుకో.
అడుగు తీసుకు అడుగు బయటకు ఎట్టాలన్నా దేనికైనా అమ్మదయ ఉండాలి, లక్ష్మీమాత. ఇంకా మా వారు దండం పెట్టుకున్నారు స్నానం చేసి వచ్చి.
లైటింగ్ లేదా?
ఇక్కడికి భరద్వాజ క్షేత్రంకి అయితే వచ్చామండి. ఇంకా వీడియో తీయకూడదు, చిన్న క్లిప్ తీసాను బయట నుంచి మీకోసమని. ఇంకా ఇది భరద్వాజ క్షేత్రం అండి.
లైటింగ్ లేదా?
ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ పూజలు అవి జరుగుతాయి. ఇంక ఇక్కడ పూజ చేసిన వారైతే చాలా మౌనంగా ఈ పది రోజులు మాట్లాడరు. ఇంకా పక్క నుండే వాళ్ళు సాయం చేస్తారు, సైగులు చేస్తే ఇంకా వాళ్ళకి అర్థమవుతాయి, చేస్తారు ఏదైనా. ఇంకా అక్కడైతే కుంకుమ పూజ చేసుకొని వచ్చేస్తుంటే తాంబూలం ఇచ్చారండి. చాలా హ్యాపీగా అనిపించింది. శుక్రవారంతో ఇంకా అమ్మ దయ ఉన్నట్టుగా కదా తాంబూలం ఇస్తే.
అండి,
ఇంకా పిలిచి తాంబూలం ఇచ్చారు, చాలా హ్యాపీగా అనిపించింది.
అమ్మవారి గుడి కాడికి వెళ్ళాను కుంకుమ పూజ చేసుకోవడానికి.
ఇంకా ఇవాళ రెండు అరటిపళ్ళు, ఇంకా గాజులు, ఒక బ్లౌజ్ పీసు, ఇంకా తాంబూలం, దక్షిణ, ఇలా తాంబూలం ఇచ్చారండి.
అయితే తాంబూలం ఇచ్చారండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా తాంబూలం అయితే అమ్మ దయతో తాంబూలం అందుకున్నాను.
చాలా హ్యాపీగా అనిపించింది.
ఇంకా భరద్వాజ క్షేత్రంలో కుంకుమ పూజ చేసుకొని వస్తుంటే తాంబూలం ఇచ్చారు.
ఇంకా ఇంక కుంకుమ పూజ చేసుకొని వచ్చేసరికి చాలా టైం అయిపోయిందండి. ఇంకా పన్నెండు ఒంటి గంట అయిపోయింది.
అరటిపళ్ళు, చెక్క, ఇంకా దక్షిణ
ఇంకా ఇవాళ వీడియో ఇదేనండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి కొత్త వారైతే.
దక్షిణ అలాగే
ఇంకా అక్కడ నిమ్మకాయలు ఇచ్చి పూజ చేయించానండి, ఇంటికి కడదామని.
అయితే వెళ్ళొచ్చాను.
ఇంక ఇచ్చారు ఇలాగా పూజ చేసి అమ్మవారి దగ్గర పెట్టి.
దర్శనం చాలా బాగా అయింది. కుంకుమ పూజ చేసుకున్నాను.
ఇంక ఇవాళ వీడియో అయితే ఇది. అందరికీ అమ్మదయ ఉండాలి. ఓం శ్రీ మాత్రే నమః.
వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి కొత్త వారైతే. ఇంకా సపోర్ట్ చేస్తున్న వారందరికీ thank you. అందరికీ అమ్మదే ఉండాలి. ఓం శ్రీ మాత్రే నమః. Thank you for watching.